ఇందాక మీరు మాట్లాడుతూ ఇలాంటి క్యారెక్టర్ ఎందుకు చేశారంటే లిమిటేషన్స్ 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 ఒక అవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ టైం ఏంటి అంటే అంటే యాజ్ అన్ యాక్టర్ నేను కంఫర్టబుల్గా చేసే కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి ఇప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు మామూలుగా కంఫర్టబుల్గా వేసుకున్న రెగ్యులర్ క్లోత్స్ ఉన్నాయి కదా అలా కాకుండా మనకి అప్పుడప్పుడు కొత్త క్లోత్స్ కూడా వేసుకోవాలి కదా అప్పుడే మనకి ఏం నచ్చుతుందని తెలుస్తుంది సో యాజ్ అన్ యాక్టర్ కూడా ఇన్ని ఇయర్స్ నేను చేసిన క్యారెక్టరే మళ్ళీ మళ్ళీ చేసినప్పుడు ఎవరికైనా బోర్ వస్తుంది కదా అదే నాకు కూడా వచ్చింది బట్ మోర్ దెన్ దాట్ ఈ లిలీ అనే క్యారెక్టర్ ఆర్ ఈ సినిమా డీజే టిల్లు అన్న టిల్లు స్క్వేర్ అని ఈ సినిమాలో నాకు వచ్చిన క్యారెక్టర్ని వదులుకోవడం అన్నది నాకు తెలిసి దట్ వుడ్ హ్ బిన్ ద బిగ్గెస్ట్ స్టూపిడిటీ దట్ ఐ డన్ ఒక్క కమర్షియల్ సినిమాలో కూడా అమ్మాయి కింద మంచి క్యారెక్టర్ దొరకదు అని నేను చెప్తాను మీకు నేను రాసిస్తాను మీకు సో అలాంటి ఒక మంచి క్యారెక్టర్నే వదులుకోవాలని నేను అనుకోవట్లేదు సో వాట్ ఎవర్ లిమిటేషన్స్ దాట్ బీ యాజ్ అన్ యాక్టర్ విట్స్ మై డ్యూటీ టు యాక్ట్ నాకు డైరెక్టర్ ఇచ్చిన క్యారెక్టర్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలన్నది నా డ్యూటీ అది చేయడానికి నేను ట్రై చేశాను అయితే లిమిటేషన్స్ అన్ని ఇందాక మీరు వాడిన పదంలో యాక్చువల్గా అంటే ఇంతకు ముందు మీరు చేసిన గర్ల్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్స్ లేదంటే మీ ఫ్యామిలీ పరంగా కానీ లేదా వేరే వేరే ఏమైనా ఉంటాయా మీకు బిర్యానీ అంటే ఇష్టమా ఇష్టం ఇష్టం కానీ ఇంట్లో ప్రతిరోజు మీరు బిర్యానీ తింటారా తినము కదా లేదు కదా అట్లాగే నేను కూడా ప్రతిరోజు బిర్యానీ తినడానికి కోరుకోవట్లేదు నాకు డిఫరెంట్ డిఫరెంట్ పులావ్ కావాలి పులిహోర కావాలి అన్నీ కావాలి అంతే సార్ అసలు బిగినర్స్ మిస్టేక్స్ చేయట్లేదు సార్ ఆవిడ చాలా పగడబడిగా ప్లాన్ చేసుకుని వచ్చింది అసలు నేనన్నా చేస్తానేమో బిగినర్స్ మిస్టేక్ కానీ ఇప్పుడు బనీని డ్రైవర్ రెండులాగెట్టారు